అసలు ఇది దేవుడు నాకు ఈ బ్రతుకు ఎందుకు ఇచ్చాడు, నేను ఎక్కడి నుంచి వస్తున్నాను, అసలు ఈ భూమి మీద నా జీవితం ఏంటి అని ఏ రోజైనా మనం ఆలోచించగలిగితేనే ఈ బ్రతుకు పరమార్థం అనేది మనకు అర్థమవుతుంది. మనిషిని సృష్టించింది దేవుడు అని బైబిల్ చెప్తుంది. కాదండి ఇంకెవరైనా సృజించారు అని అనుకుంటే మన దేహంలో ఉన్న ఏ అవయవాన్ని కూడా మనుషులు ఎవరు తయారు చేయలేరు అన్న సంగతి మనకు తెలుసు. ఆరోగ్యం బాగోలేక రక్తం తక్కువైతే యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరిగేటప్పుడు మనకి మరొక మనిషి రక్తం ఎక్కిస్తారు తప్ప ఈ ప్రపంచంలో ఉన్న ఏ శాస్త్రవేత్త అయినా, సామాన్యుల నుండి శాస్త్రవేత్త వరకైనా ఎవరు కూడా ఈ మనిషిలో ఉన్న రక్తాన్ని తయారు చేయలేరు. ఎందుకు అంటే ఇది మనిషి వలన సృష్టింపబడింది కాదు, సృష్టికర్త అయిన దేవుని వలన. మన అవయవాలు, మన శరీరంలో ఉన్న ఏ అవయవమైనా మనుషులు చేసినవి కావు, దేవుడు చేసినవి. మరి మనిషి గురించి చెప్పాలంటే మనిషి మరణం తర్వాత ఏం జరుగుతుందో, మనిషి పుట్టక ముందు ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో చెప్పాలంటే దేవుడే చెప్పాలి. ఆ దేవుడు చెప్పిన, ఆ దేవుడు రాయించిన గ్రంథమే బైబిల్. అందులో దేవుడు సమస్తాన్ని ఎలా సృజించాడో, మనిషి ఎలా వచ్చాడో బైబిల్ చెప్తుందండి. బైబిల్లో దేవుడు ఈ సృష్టి కార్యక్రమాన్ని 6 దినాలలో కలుగు చేశాడు. సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాల్ని, గ్రహాలని, ఈ భూమిని, ఈ భూమి మీద ఉన్న సముద్రాన్ని, సముద్రంలో ఉన్న చేపలని, ఆకాశ పక్షులని, భూజంతువులని దేవుడు సృష్టించిన తర్వాత చివరిగా ఒక మనిషిని సృష్టించాడు. ఎలా సృష్టించాడు అంటే, దేవుడైన యెహోవా నేలమంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. అంటే మొట్టమొదటి మనిషిని దేవుడు మట్టితో సృజించాడు కనుకే మట్టి నుండి వచ్చిన మనం మట్టిలోనికి చేరిపోతున్నాం, శరీరం మాత్రమే చేరుతుంది. ఈ మట్టి దేహం, ఈ మట్టి శరీరాన్ని దేవుడు బ్రతికించడానికి తనలో ఉన్న జీవాత్మను ఊదాడు. అంటే మనలో ఆత్మ అనేది ఒకటి ఉంది. ఈ శరీరం ఏదో ఒక రోజు 60-70 సంవత్సరాల తర్వాత చనిపోతుంది, కానీ ఈ మట్టి దేహాన్ని నడిపించే ఆత్మ ఒకటి ఉంది. ఆ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ జీవం ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవునిలో నుండి వచ్చింది. దేవుడు ఎవరు అంటే దేవుడు ఆత్మ. దేవుడికి చావు ఉంటుందా అంటే దేవుడు చావు లేనివాడు, అక్షయుడు అని బైబిల్ చెప్తుంది. ఆయన ఉన్నవాడు. ఆయనలో నుంచి వచ్చిన మన ఆత్మకు కూడా, ఆత్మలమైన మనం కూడా, మనకు కూడా చావు అనేది లేదు. ఈ పైనున్న దేహానికే, శరీరానికి మాత్రమే చావు ఉంటుంది అన్న సంగతి మనకు అర్థం కావాలి. దేవునిలో నుండి మొట్టమొదటి మనిషిలోనికి వచ్చిన ఆ ఆత్మ జీవం ఆ వ్యక్తి నుంచే సమస్త మానవాళి ఈ భూమి మీదకి వచ్చారు. దేవుడు చెప్తున్నాడు, యావత్ భూమి మీద కాపురం ఉండుటకు దేవుడు ఒకని నుండి సమస్త మనుషులను సృష్టించి అని రాయబడింది. అంటే ఈ భూమి మీద పుడుతున్న ప్రతి మనిషి ఒక్కడైనా ఆదాము అవ్వల నుంచే ఈ భూమి మీదకి సమస్త జనులు వచ్చారన్న సంగతి మనకు అర్థం కావాలి. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మనమందరం ఎక్కడి నుంచి వచ్చామంటే ఇగో దేవునిలో నుండి, దేవుడు ఉన్న ఆ పరలోకం నుంచి దేవునిలో నుండి ఈ భూమి మీదకి వచ్చిన వారం. మరి మరణం తర్వాత ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఇదిగో ఏ దేవుని నుండి అయితే వచ్చామో ఆ దేవుని వద్దకే మనం చేరిపోవాలి. అంటే మరణం తర్వాత మనిషికి ముగింపు కాదా? మరణం తర్వాత మనిషి ముగింపు అయిపోదా అంటే శరీరానికి మాత్రమే ముగింపు జరుగుతుంది. మట్టి నుండి వచ్చిన దేహం మట్టిలోకి చేరిపోతుంది, మట్టిలో కలిసిపోతుంది. కానీ ఆత్మ దేవుని యొద్దకు చేరాలి. మనం ఉదాహరణగా ఏదైనా ఒక యాత్రకు వెళ్ళామనుకోండి, యాత్రకు వెళ్ళిన కొద్ది రోజుల తర్వాత 1 లేదా 2-3 రోజుల తర్వాత మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తాం. అక్కడ ఉండిపోం. యాత్రకి వెళ్ళిన ప్రదేశం చూసుకొని వెంటనే మళ్ళీ తిరిగి వస్తాం. అంటే మనం వెళ్ళిన ప్రదేశం మనకు గుర్తుంటే మళ్ళీ ఆ ప్రదేశానికి తిరిగి రాగలం. పాలకొండలో ఉన్న మనం ఏదైనా పని నిమిత్తం బయటికి వెళ్తే మళ్ళీ సాయంత్రం అయ్యేసరికో లేదా పని పూర్తయిన తర్వాత మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తాం. మరి దేవుని యొద్ద నుండి ఆ పరలోక రాజ్యం నుంచి వచ్చిన మనం మరి మరణం తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ మన ఊరు, మన దేశం, మన ప్రదేశం, మన ప్లేసు, మన లోకం ఏదంటే దేవుడుండే లోకం పరలోకం. మరి మనుషులుగా పుడుతున్న మనం అందరం ఏ రోజైనా నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా మరణం తర్వాత దేవుడున్న ఆ లోకానికి నేను వెళ్ళిపోవాలి, నా జీవితం ఇది అని ఎప్పుడైనా మనం పరిశీలిస్తున్నామంటే పరిశీలించట్లేదు. అందుకోసం దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఆకాశం నుండి నరులను పరిశీలిస్తున్నాడంట. ఎందుకు అంటే దేవుని వెతికేవారు కలరేమో. అంటే దేవుణ్ణి మనిషి వెతకడు. ఈ భూమి మీద పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు ఈ భూమి మీద ఉన్న వాటి కోసం వెతుకుతాం. రేపు కూలీ ఎక్కడ దొరుకుతుంది, రేపు కూరగాయలు ఏ కూర వండుకోవాలి, ఏ బట్టలు ధరించుకోవాలి, ఎటువంటి ఇల్లు కట్టుకోవాలి, ఎలా పెళ్లి చేయాలి, నా పిల్లల్ని ఎలా పెంచుకోవాలి అనే ఆలోచన మాత్రమే తప్ప అసలు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చిన మనం మరణం తర్వాత పరలోకానికి, ఆ దేవుడుండే లోకానికి వెళ్ళాలంటే ఈ భూమి మీద నేను ఏం చేయాలి అని పరిశీలన మనకు ఉండదు. కానీ ఎవరైనా మరణించిన వెంటనే ప్రతి ఒక్కరు చెప్పే మాట ఏంటంటే స్వర్గంకి వెళ్ళిపోయాడండి అని తాను వేసుకున్న ఒక ఫోటో కింద స్వర్గీయులు అని పేరు రాసుకుంటారు. అంటే స్వర్గం అనేది అంత సులువా? స్వర్గానికి ఆ పరలోకంలో దేవుడుండే లోకంలో ఆ ప్రదేశాన్ని సంపాదించడం అంత సులువా?
ఒకసారి ఆలోచించండి, మన పాలకొండలోనే ఒక సెంటు భూమి కొనాలనుకోండి, ఒక 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉంటుంది ఓన్లీ పాలకొండలోనే. అదే ఒక జిల్లాలో కొనాలంటే, ఒక హైదరాబాద్, వైజాగ్ లాంటి సిటీలో కొనాలంటే ఎంత రేటు ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఈ మధ్యన చంద్రుడి మీద కూడా ఫ్లాట్లు కొంటున్నారంట, ప్రదేశాలు, ప్లేసులు కొంటున్నారంట. మరి అక్కడ ఎంత రేటు ఉంటుంది? ఈ భూమి మీద ఉండే ఈ నివాసాలకే ఎంత రేట్లు అయినప్పుడు, అందుకోసం అంటారు కదండి, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు. ఇప్పుడు ఇల్లు కట్టాలంటే 20 లక్షలు ఉండాలండి. ఒక భూమి మీద ఉన్న ఒక ప్రదేశంలో ఒక మనం ఉండడానికి నివసించే ఒక ఇల్లుని కట్టడానికి ఇన్ని లక్షల రూపాయలు అవుతున్నప్పుడు, మరి దేవుడు ఉండే లోకాన్ని సంపాదించాలంటే మరి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలో ఒకసారి ఆలోచించండి. అంటే ఉట్టునే రాదా, ఊరికనే రాదా పరలోకం? రాదండి. అంటే ఎంతో విలువ చెల్లిస్తేనే ఆ లోకాన్ని పొందుకుంటాం. మరి అంత విలువ ఎవరు చెల్లించగలరు? భూమి మీద ఉన్న ప్రదేశాన్ని కొనుక్కున్నట్టు పరలోకంలో ఉన్న ప్రదేశాన్ని మనం కొనుక్కోగలమా? కొనలేమండి. మనం కొనలేము కనుకనే దేవుడే మనల్ని ప్రేమించి తన విలువైన రక్తాన్ని చిందించి మనల్ని కొనుక్కుంటున్నాడు ఆ లోకాన్ని ఇవ్వడానికి. అందుకోసం బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట రాయబడింది, మీరు విలువ పెట్టి కొనబడిన వారు అని చెప్పాడండి దేవుడు. అంటే మనము కట్టి డబ్బులు వెలకట్టి కొనలేని ఆ పరలోకాన్ని దేవుడే మన తరపున విలువ కట్టి యేసుక్రీస్తు ప్రభువు తన రక్తాన్ని, తన పరిశుద్ధ జీవితాన్ని మనకు అర్పించి విలువ పెట్టి ఆ లోకాన్ని కొనేసి మనకి ఇస్తున్నాడు. ఆయన మాత్రం నీ దగ్గర ఏమీ తీసుకోవట్లేదు. ఏమంటున్నాడంటే, ఇదిగో నా యందు విశ్వాసం ఉంచిన వానిని నేను నిత్య జీవం అనుగ్రహిస్తాను, పరలోకంలో స్థలము సిద్ధపరిచి వెళ్ళుచున్నాను, మీకోసం నేను సిద్ధపరిచి ఉంటాను, మళ్ళీ వస్తాను, మిమ్మల్ని అందరినీ తీసుకువెళ్తాను అని ఆయన చెప్పాడు. మొట్టమొదటిగా ఈ భూమి మీద బ్రతుకుతున్న మనం ఈ లోకాశల్లో మునిగిపోయి పరలోక రాజ్యంను సంపాదించుకోవాలన్న ఆలోచన లేకపోయేసరికి ఆ పరలోకం ఎలా ఉంటుందో, ఆ పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలో బైబిల్ అనే మహాజ్ఞాన గ్రంథంలో రాపించాడు దేవుడు. దాన్ని సంపాదించుకోవడానికే ఈరోజు మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. భూమి మీద బ్రతుకుతున్న మనమందరం అదే ప్రయత్నంలో ఉండాలనే దేవుడు ఈ భూమి మీద మనం సృష్టించాడు. ఆయన నామానికి కీర్తి తేవాలని, ఆయన ఎలా అయితే పరిశుద్ధుడో అటువంటి పరిశుద్ధత మనలో ఉండాలని, నీతి మనలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, ఒక కుక్క పిల్ల ఉందనుకోండి, దాని పిల్ల ఎలా బ్రతుకుతుంది అంటే కుక్కలాగే బ్రతుకుతుంది. ఒక పిల్లి తన పిల్ల ఎలా బ్రతుకుతుంది అంటే పిల్లి పిల్లలాగే పిల్లిలాగే బ్రతుకుతుంది. ఒక కాకి తన పిల్ల ఎలా బ్రతుకుతుంది అంటే కాకిలాగే బ్రతుకుతుంది. మరి మనమందరం ఎవరు? దేవుని పిల్లలం. మరి మనమందరం ఎలా బ్రతకాలి? దేవునిలాగా బ్రతకాలి. దేవుడు ఎటువంటి వాడు? పరిశుద్ధుడు, పవిత్రుడు. మరి మనలో ఉందా? ఈ భూమి మీద పుట్టింది మొదలుకొని చనిపోయినంత వరకు దేవుని మాటలు ధిక్కరిస్తూ మన ఇష్టాలను, మన ఆలోచనలు, మన మనసులో పుట్టే ప్రతి చెడు ఉద్దేశాలు నెరవేర్చుకుంటున్నాం తప్ప దేవుని ఉద్దేశాల వైపు, దేవుని మనస్సు వైపు, దేవుని నీతి వైపు మనం ఎప్పుడు ఆధారపడట్లేదండి. అందుకోసమే దేవాది దేవుడే తన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి మనుషులను రక్షించడానికి భూమి మీదకి మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మనుషులుగా మనం చేస్తున్న పాపాలకు క్షమాపణ దొరకకపోతే నిత్య నరకానికి వెళ్ళి అగ్నిలో ఆరని బాధ, ఆరని అగ్నిలో తీరని బాధ అనుభవించాలి. కొన్ని కోట్ల సంవత్సరాలు, లెక్కలేనన్ని సంవత్సరాలు మనం చేసిన ఈ భూమి మీద చేస్తున్న ప్రతి పాపానికి శిక్ష అనుభవించాలి. ఆ శిక్షను తప్పించి విలువైన ఆ పరలోకానికి విలువ పెట్టి మనల్ని కొనాలనుకున్నాడు. అందుకోసమే దేవుడు భూమి మీదకి వచ్చాడు. మనుషులందరి నిమిత్తం తన ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. మనిషికి మరణం ముగింపు అనుకుంటున్న మనిషికి మరణించిన తర్వాత మరో లోకం లేదు, మరో జీవితం లేదు, మరో బ్రతుకు లేదు అనుకుంటున్నావేమో. ఇదిగో నేను తిరిగి లేచాను, దేవుడినైనా నేను నా యందు విశ్వాసం ఉంచిన వానికి పాప క్షమాపణ కలుగజేసి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాను. ఇదిగో నేను ఎలా అయితే తిరిగి లేచానో మీరు కూడా పునరుద్ధానుడుగా తిరిగి లేస్తారు నా యందు విశ్వాసం ఉంచితే అని యేసుక్రీస్తు తన బోధనలో చెప్పాడు. అవి చదువుకొని ఆ మాటల ప్రకారం మనం బ్రతికితేనే, ఆయన యందు విశ్వాసం ఉంచి బ్రతికితేనే ఆయనున్న ఆ లోకాన్ని మనం సంపాదించుకోగలం. ఒకవేళ లేకుండా ఈ భూమి మీద ఉన్న ఆశల వైపు బ్రతికి బ్రతికి చనిపోతే ఖచ్చితంగా ఆరని శిక్షలోనికి, ఆరని అగ్నిగుండంలోనికి మనం వెళ్ళిపోతాం. అటువంటి జీవితాన్ని ఎవ్వరూ ఇష్టపడరు, లోకానికి వెళ్ళాలనుకోరు. కానీ మన ఆలోచన ఏంటంటే, ఈ భూమి మీద బ్రతుకుతున్నాం, ఉన్నన్నాళ్ళు హ్యాపీగా బ్రతికేద్దాం, చనిపోయిన తర్వాత ఏముందిలే, ఆ జీవితం ఏంటో వాళ్ళు చెప్తుంటారు అలాగే అనే మనస్తత్వం మనకి ఏర్పడుతుంది. అందుకోసమే భూమి మీద ఉన్న కొన్ని వస్తువులు మనకు చూపిస్తున్నాడు దేవుడు ఉదాహరణగా. చూడండి, ఏదైనా ఒక విత్తనం వేసామనుకోండి, విత్తనం భూమిలో పడిన తర్వాత చనిపోతుంది. చనిపోయిన ఆ విత్తనం మొక్కగా బ్రతుకుతుంది అన్న సంగతి మనకు అందరికీ తెలుసండి. అంటే ఒక విత్తనానికి మరో బ్రతుకుంది. అలాగే ఒక గొంగళ పురుగు, దూలగుండు పురుగు అని మనం చూస్తాం, మన కంటికి అసహ్యంగా కనబడుతుంది. అది పట్టు కట్టి సీతాకోక చిలుకగా బయటకు వస్తుంది. అసహించుకున్న ఆ పురుగు జీవితం అందమైన రెక్కలు కలిగిన అందమైన రెక్కలతో బయటకు వస్తున్న ఆ సీతాకోక చిలుకను చూస్తున్నప్పుడు మనకి ఎంతో ఆనందం వస్తుంది. కనుకనే ఇంటిలో సైతం వాటి ఫోటోలను పెట్టుకోవాలనుకుంటాం. అంటే దానికి మరో అందమైన జీవితం ఉందా? ఉందండి. అలాగే మనుషులుగా బ్రతుకుతున్న మనకి కూడా మరణము తర్వాత మరో బ్రతుకుంది. దాన్ని చూపించి దేవుడు మనకి చెప్తున్నాడు. భవిష్యత్తు గురించి ప్రతి విషయంలో ఆలోచించే మనం మరి మన భవిష్యత్తు గురించి ఆలోచించమా? ఆలోచించాలండి ఖచ్చితంగా. కాబట్టి ప్రియులారా ఆలోచించండి. నిత్య జీవం పరలోక రాజ్యం ఉంది. ఈ భూమి మీద చూపించడానికి ఈ ప్రపంచ పటంలో కనిపించేది కాదది. ఈ భూమి మీద ఉండే లోకం కాదు, అది మరొక లోకం, వేరొక లోకం. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత, జన్మ ఇచ్చిన తర్వాత, దేవుడు జన్మ ఇచ్చిన తర్వాత ఎలాగైతే కొద్ది వయసు వచ్చిన తర్వాత ఎలాగైతే ఈ లోకాన్ని మనం చూస్తున్నామో, అలాగే మరణం తర్వాత మరో లోకాన్ని మనం చూస్తాం.
చూడలేదు కదా లేదనుకున్నారు అనుకోండి, మనకి గాలి పీలుస్తున్నాం, గాలి కనిపించదే, మరి కనిపించలేదని లేదంటామా? ఉందండి. అలాగే ప్రపంచం ఇదంతా నాశనం అయిపోద్ది ఏదో ఒక రోజు, యేసుక్రీస్తు రెండవ రాకడలో. అప్పుడు ఆ లోకాన్ని చూస్తాం. ఇప్పుడు చెబుతున్న మాటలు మీకు అప్పుడు గుర్తొస్తాయి. మేము చెబుతున్న ఈ మాటలు విని మీరు దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే, క్రీస్తునందు విశ్వాసం ఉంచగలిగితే ఆ నిత్య జీవాన్ని పొందుకుంటారు. మనుషుల మాటలు కాదండి, ఇది అబద్ధాలు కాదు. ఒకవేళ మనిషి అయినా అబద్ధం చెప్పొచ్చేమో, దేవుడు చెబుతాడా అండి? దేవుడు అబద్ధం ఆడుటకు ఆయన నరుడు కాడు. మనుషులుగా మనం ఎన్నో అబద్ధాలు ఆడుతుంటాం, కానీ దేవుని మాట ఏది అబద్ధం కాదండి. ఆ నిత్య జీవాన్ని మనం అందరం సంపాదించుకోవాలి. ఆ నిత్య జీవానికి మనం అందరం వెళ్ళాలన్నదే దేవుని దీర్ఘశాంతం. అందుకోసం ఇప్పటికీ ఎన్ని తప్పులు చేస్తున్నా దేవుడు క్షమిస్తున్నాడు. మీ పిల్లలు మీ కళ్ళ ముందు ప్రతిరోజు తప్పులు చేస్తుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరండి, కొడతారండి వాళ్ళకి. కానీ దేవుడు చూడండి ఎంత ప్రేమ చూపిస్తున్నాడు. అందుకోసం బైబిల్లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని రాయబడిందండి. ఆయన దీర్ఘశాంతం చూపించడానికి కారణం అదే. కాబట్టి ప్రియులారా, ఏ రోజుకైనా మనం మారుతామని దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం నిర్ణీత వయసు ఉంది. ఆ వయసు వరకు ఎదురు చూస్తాడు. మరణం తర్వాత రాబోయే శిక్షలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి ప్రియులారా, ఆలోచించండి. క్రీస్తుని అంగీకరించి ఆ నిత్య జీవాన్ని మీరందరూ పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.
అయిపోయింది అది.